హాయ్ హలో Viradhika vlogs స్వాగతం సుస్వాగతం. నేను మీ విజయన్ మాట్లాడుతున్నాను. ఈ రోజు నేను డ్రై ఫ్రూట్స్ పౌడర్ తయారు చేయబోతున్నాను. ముందుగా ఫుల్ మకానా, తర్వాత కాజు అంటే జీడిపప్పు అనమాట, బద్దపప్పు కూడా తీసుకోవచ్చు. ఇలాగా ఒక్కొక్కటి సమానంగా తీసుకుందాం అనమాట. బాదం పప్పు మంచి క్వాలిటీ తీసుకుంటే బెటర్ అండి బాదం పప్పు. అలా ఫుల్ మకానా పెద్ద కప్పుతో చిన్న మామూలుగా దాంట్లో సగానికి హాఫ్ కప్ అంత కాజు, అలాగే హాఫ్ కప్ అంత బాదం పప్పు. తర్వాత వచ్చే సన్ఫ్లవర్ సీడ్స్ అండి. సన్ఫ్లవర్ సీడ్స్ కూడా సమానంగా తీసుకుందాం. అలాగే తర్వాత గుమ్మడి గింజలు కూడా సమానంగా తీసుకుందాం, అదే కప్పు అనమాట. అలాగే చూసారా, తర్వాత వచ్చేసి ఉప్పు శనగలు, పైన పొట్టు లేని ఉప్పు శనగలు తీసుకుందాం. ఇవి చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి, చాలా ప్రోటీన్ ఉంటుంది ఇందులో, చాలా మంచిది కూడా, చీప్ అండ్ బెస్ట్ అని చెప్పుకోవచ్చు. తర్వాత పిస్తా పప్పు, ఇది నేను హాఫ్ కప్ తీసుకున్నాను, మీరు కావాలంటే ఫుల్ కప్ కూడా తీసుకోవచ్చు. పిస్తా పప్పు కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇదిగోండి పిస్తా పప్పు. తర్వాత వచ్చేసి పంచదార, పంచదార వచ్చేసి హాఫ్ కప్ అండి. మీరు కావాలంటే ఎక్కువ కలుపుకోవచ్చు, నేను మటుకు ఇంతే తీసుకుంటున్నాను అనమాట. తర్వాత ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేయించుకుందాము. అలాగే పంచదారలో మనకి ఫ్లేవర్ కోసం అనమాట, ఈ పౌడర్ మంచి ఫ్లేవర్గా మంచి టేస్ట్గా కావాలంటే యాలుక్కాయలు వేసుకుందాం. యాలుక్కాయలు మీకు టేస్ట్ నచ్చితేనే వేసుకోండి, పర్వాలేదు. లేకపోయినా కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, కావాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ కూడా చేసేయచ్చు అనమాట. నేను మటు నాలుగు తీసుకున్నాను. ఇవి ఒకదాని తర్వాత ఒకటి వేయించుకోవాలన్నమాట. పొయ్యి వెలిగించుకొని కళాయి పెట్టుకొని మందపాటి కళాయి బాగా హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి కొద్ది కొద్దిగా వేసేసుకొని వేయించుకోవాలన్నమాట. స్లో మంట మీద వేయించుకోవాలండి. ముందుగా బాదం పప్పు తీసుకున్నాను, అది సగం వేగిన తర్వాత జీడిపప్పు వేసుకున్నాను అనమాట. ఇలాగా బాదం పప్పు జీడిపప్పు వేగింది సగం దాకా. తర్వాత మనం గుమ్మడి గింజలు వేసేసుకుంటున్నాం. గుమ్మడి గింజలు కూడా ఇలాగా వేయించుకోవాలి. కొద్దిగా చిటపటమంటున్నాయి. ఈ టైంలో వచ్చేసి మనం పిస్తా పప్పు వేసేసుకుందాం. పిస్తా పప్పు కూడా వేయించేసుకుందాం అనమాట. ఇలాగా కొద్దిగా టైం పడుతుందండి అన్నీ వేయించుకోవడానికి, పర్వాలేదు. నెల రోజులు నిల్వ ఉండాలి కాబట్టి సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకున్నాను. ఇది నెల రోజులు నిల్వ ఉంటుంది కాబట్టి ఇలా చేసుకుందాం. ఈ క్వాంటిటీలో తీసుకుంటేనే నాకు ఇంత క్వాంటిటీ పెద్ద డబ్బాతో వచ్చిందండి. మీరు కావాలంటే తక్కువ కూడా తయారు చేసుకోవచ్చు, ఎందుకంటే ఒకసారి తయారు చేసుకుంటే మనకి త్వరగానే అయిపోతుంది. అందుకే నేను ఈ క్వాంటిటీ తీసుకుంటేనే నాకు పెద్ద డబ్బాలోకి వచ్చిందండి. నేను ఉప్పు శనగలు వేసుకున్నాను. ఆల్రెడీ వేయించే ఉంటాయి ఉప్పు శనగలు, కానీ ఒకసారి వేయించుకున్నాను అన్నమాట, నిల్వ ఉండాలి కాబట్టి. ఫుల్ మకానా కూడా వేగిపోయింది, వేసేసాను. వేయించిన తర్వాత ఇవి కొంచెం చల్లగైనాయి కాబట్టి నేను ఇలాగ చేత్తో తీసేస్తున్నాను. మీరు మటుకు ఇలా చేత్తో తీయవద్దు, బాగా చల్లారిన తర్వాతే చేయి పెట్టండి, లేదంటే గరిటె పెట్టి తీసుకోండి. ఫుల్ మకానా విడిగా తీసేసుకొని విడిగా మిక్సీ పట్టాలి కాబట్టి విడిగా తీస్తున్నాను.
ఇవి వచ్చేసి నేను ఒక్కసారి జల్లిడి పట్టుకుంటా. జల్లిడి మటుకు తడి లేకుండా ఉంచుకోవాలి, అలాగే ప్లేట్ కూడా తడి లేకుండా ఉంచుకోవాలన్నమాట. ఇదిగోండి డ్రై నట్స్ అన్నీ ఒకసారి ఇలాగ జల్లిడి పట్టేసుకుంటే దాంట్లో పైన పొట్టు ఏమన్నా ఉంటే కానీ, లేదంటే నల్లగా ఏమన్నా బాగా ఎక్కువగా వేగిపోయిన పలుకులు కానీ ఉంటాయి కదా, అవి ఇలాగా జల్లిచ్చేసుకుంటే చక్కగా నీట్గా అవుతాయి. ఈ పౌడర్ అంతా మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ వేస్టేజ్ అన్నీ వచ్చేస్తాయి. ఇవి చల్లగా అయిపోవాలండి పూర్తిగా. ఇది ఇంకా కొంచెం వేడింది కాబట్టి నేను చల్లగా చేసుకుంటున్నాను. చల్లగా అయిపోయింది. ఇప్పుడు నేను మిక్సీలో వేసేసుకుంటున్నాను. చల్లగా అయిపోయిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలండి. పౌడర్ మంచిగా అవుతుంది, లేదంటే పిండి పిండిగా ఉంటుందన్నమాట. పిండి పిండిగా కావాలంటే మనం చల్లగా అయిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలి. అది నేను చెప్పబోయేది. స్పీడ్లో నాకు కొంచెం తడబడుతున్నాను. ఇదిగోండి ఇలాగా పౌడర్లో అయిపోవాలి. అక్కడక్కడ ఏమన్నా పలుకులు ఉంటే పెద్ద పెద్ద పలుకులు కొద్దిగా మిక్సీ అవ్వకపోతే మిక్సీలో మళ్ళీ వేసుకుందాం. ఇలాగ పూర్తిగా నట్స్ అన్నీ మిక్సీ పట్టేసుకుని మిక్సీ పట్టేసుకున్న తర్వాత చక్కగా ఇలాగా కొద్ది కొద్దిగా మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఫూల్ మకానా వేసుకుందాం. ఫూల్ మకానా కూడా మంచిగా పౌడర్ అయిపోతుంది. వేయించుకున్నాం కాబట్టి, వేయించుకుంటేనే పౌడర్ అవుతుందండి. మామూలుగా అయితే అస్సలు పౌడర్ అవ్వదు, గట్టి గట్టిగా ఉంటుంది కాబట్టి. ఇదిగోండి పంచదార, యాలక్కాయలు, ఇది కూడా నేను మిక్సీ పట్టేస్తున్నాను. మంచిగా పౌడర్ అయిపోవాలి. ఇలాగ మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసి ఈ పౌడర్లన్నీ ఒకదాని మీద ఒకటి వేసేసుకొని చక్కగా చేత్తో కలిపేసుకోవాలండి. ఈవెన్గా కలిపేసుకోవాలి పౌడర్ అంతా. చేయి చాలా శుభ్రంగా ఉండాలండి, నీళ్ళు లేకుండా తడి లేకుండా ఇలాగా చేత్తో కలిపేసుకుందాం. మీ దగ్గర మిక్సర్ ఏదన్నా ఉంటే మిక్సర్లో కూడా వేసి కలిపేసుకోవచ్చు అన్నమాట. చేత్తో కూడా బాగా కలిపేసుకోవచ్చు. ఇలాగా త్వరగానే అయిపోతుంది. కలిపేసుకున్న తర్వాత ఇది మిల్క్ పౌడర్ అండి. ఇది ఆప్షనల్, మీకు కావాలంటే కలుపుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. మిల్క్ పౌడర్ ప్రతి డైరీలో దొరుకుతుంది. ఎక్కడ డ్రై మిల్క్ డైరీలో ఉంటుంది కదా, మిల్క్ డైరీలో ఎక్కడైనా దొరుకుతుందండి. కావాలంటే కలుపుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. ఇది కొంచెం రిచ్నెస్ ఇస్తుంది. అట్లాగే పాలు ఒక్కోసారి పలచగా ఉంటాయి కాబట్టి ఇది యూస్ చేయొచ్చు. అందుకని రిచ్గా ఉంటుంది కాబట్టి కలుపుతున్నాను, మంచిది కూడా ఆరోగ్యానికి. అందుకని తర్వాత బాగా కలిపేసుకున్న తర్వాత ఇలాగ శుభ్రమైన డబ్బాలో తీసేసుకుందాం. చాలామంది పాలు ఇష్టం ఉండదు కదా పాలు తాగడం, వాళ్ళకైతే రాగి జావలో కల్ కూడా కలిపేసి ఇవ్వచ్చండి. రాగి జావలో కూడా ఈ పౌడర్ మిక్స్ చేసి ఇచ్చేయచ్చు. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా తాగొచ్చండి. ఆడవాళ్ళకైతే నీరసం ఉంటుంది కదా, ఇది రెండు మూడు స్పూన్లు వేసేసుకొని తాగితే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా స్కూల్ నుంచి రాగానే ఇలాంటి పౌడర్ ఇచ్చేస్తే చాలా మంచిదండి. లేదు స్కూల్కి వెళ్ళేటప్పుడు రాగి జావలో మిక్స్ చేసి ఇచ్చినా చాలా మంచిదండి. చూసారా, నేను క్వాంటిటీ తీసుకున్నవన్నీ ఈ పెద్ద డబ్బాలోకి చిన్న సీసాలో కూడా వచ్చింది నాకు. చిన్న సీసా నేను డైలీ యూస్ చేసుకుంటాను. పెద్ద సీసా వచ్చేసి నేను స్టోరేజ్ చేసుకుంటాను. ఇలాగా గ్లాస్లో రెండు స్పూన్లు వేసుకొని, పాలు వేసుకొని, కలుపుకొని తాగితే చాలండి. ఆడవాళ్ళకి ఆ రోజుకి కావాల్సిన విటమిన్స్ అన్నీ వచ్చేస్తాయి. నీరసం పోతుంది అనమాట. పనంతా చేయంగానే నీరసం వస్తుంది కదా, ఇలాగ ఒక గ్లాస్లో కలుపుకొని తాగితే చాలా మంచిది. మీకు కానీ ఈ పౌడర్ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.